నేను నా బండి డ్యూటీకి వచ్చిన కొత్తలో అప్పుడప్పుడు పట్టాలు అనేవి బండికి అయితే కట్టి కొత్తవి పాత పట్టలు తీసేసి ఇంకా అప్పుడు మార్చినండి. ఇప్పుడు మళ్ళీ బండి పట్టలు అయితే మార్చలేదు, పాత పట్టలు అలాగే ఉన్నవి. అవి కాంక్రీట్ పడి పడి కొన్ని చినిపోయినాయి, కొన్ని కాంక్రీట్ వల్ల గట్టిగా అయిపోయినవి. ఒకసారి మీరే చూడండి, ఆ పట్టల పైన కాంక్రీట్ అనేది పడి ఎంత గట్టిగా అయిపోయినావో, పీకితే కూడా రావట్లేదు. ఇంకా మన బండికి అయితే కొన్ని రోజులు వర్క్ అయితే లేదు మమ్మ, ఖాళీ అని ఉన్నాము. ఇంకెలాగో ఖాళీగా ఉన్నాం కాబట్టి చెప్పేసి కొత్త పట్టలు మార్చని చెప్పేసి పాత పట్టలు తీసేసిన బండికునేటివి. ఇంకా ఫస్ట్ అయితే బండికున్న పాత పట్టలని నీట్ అని తీసేసిన. పట్టలు మొత్తం నీట్ గా తీసిన తర్వాత కాంక్రీట్ అయితే ఏడేడు ఎక్కువ ఉందో అది సుత్తి తీసుకుని నీట్ క్లీన్ చేసిన కాంక్రీట్ మొత్తము. ఇంకా అలాగే బండి చార్జ్ చేసుకున్న పాత గ్రీస్ కూడా స్క్రబ్ నీట్ గా క్లీన్ చేసేసిన, మొత్తం గీర్ పడేసిన. ఆ కాంక్రీట్ మొత్తం క్లీన్ చేసిన నా తలకాయ పోయింది. చిన్న చిన్న సందులో ఎక్కడ పడితే అక్కడ కాంక్రీట్ మొత్తం గట్టి ఫిక్స్ అయిపోయింది. ఇంకా అలా ఇలా బండి చార్జ్ చేసుకున్న కాంక్రీట్ మొత్తం నీట్ గా గిరేసిన. చార్జెస్ మొత్తం నీట్ గా క్లీన్ చేసిన తర్వాత చార్జెస్ కింద గ్రీస్ అయితే పూస్తున్నా. గ్రీస్ తీసుకుని గ్రీస్ కాస్త ఆయిల్ పోసుకుని మొత్తం మిక్సింగ్ చేసుకుని గ్రీస్ మొత్తం పతలాగా అయినాక మొత్తం చార్జెస్ మొత్తం పూజ చేస్తున్నా. గ్రీస్ మొత్తం పూయడం అయిపోయిన తర్వాత పట్ల అయితే కట్టుకుంటున్నా. పట్ల అయితే చాలా నీట్ గా కట్టుకుని సార్ బెండి వైర్ బాగా గట్టిగా కడుతున్నా. ఆ బెండి వైర్ చుడుతున్న నా చేయి కొత్త కోసుకోపోయింది మామ. ఫైనల్ అయితే పట్ల మొత్తం నీట్ కట్టేసిన. బండి చూడండి ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. ఉంటే ఇంకా బాయ్ మామ.